చూసే ప్రాపర్టీ 10 ఎకర్స్ అండి. Only 12 lakhs per acre, near by Humnabad, Bidar district, Karnataka state అండి. ఓకే, డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇంకా నియర్ బై టౌన్ నుంచి చూసుకుంటే, HUMNABAD నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. ఇంకా అవుటర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. Okay, pure red soil property, only 12 lakhs per acre. Form 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీ కావాలన్న వాళ్ళకి ఇది సరి అయిన అవకాశం అండి. ఈ ఏరియాలో తక్కువ రేట్లో అంటే ఇది ఒకటే బిట్ ఉందండి. ఓకే, ఇంకా అక్కడక్కడ కడీలు కూడా వేసి పెట్టారండి. క్లియర్ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే 7 lakhs, 8 lakhs, 9 lakhs, 10 lakhs లోపు గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లలో మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.